మీడియా మిత్రులకు all India tribal forum తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఈ నెల 9వ తారీఖు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వాడ వాడల జరుపుకోవాలని చెప్పి ఏఐటిఎఫ్ భావిస్తూ ఉన్నది. దాని ఉద్దేశానికి సంబంధించినటువంటిది, ప్రపంచ దేశాలలో ఐక్యరాజ్య సమితి 190 దేశాలు కూర్చొని ఆగస్టు 9ని అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. ప్రకటించినప్పటికీ ఆ ఆదివాసీ దినోత్సవాన్ని అభివృద్ధి చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైపోయినాయి. అదేగాక ఆదివాసీల పైన రోజు రోజుకు దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఎక్కడికక్కడికి చట్టాలని రద్దు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు కగారు పేరుతోటి, ఆపరేషన్ కగారు పేరుతోటి ఆదివాసీల్ని అంతమొందేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇక మిగతా రాష్ట్రాలలో వివిధ పద్ధతుల్లో ఆదివాసీల్ని అంతమొందేటువంటి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నది. ఈరోజు ఆదివాసీ దినోత్సవం అని పేరు చెప్పుకుంటూనే ఆదివాసీలని అడవుల నుంచి ఎల్లగొట్టేటువంటి ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నది. దీనికి స్వస్తి పలకాలి. ముందు 1 ఆఫ్ 70 చట్టాలు, పేసా చట్టాలు, రెగ్యులేషన్ చట్టాలు, ఈ చట్టాలను మొత్తం కూడా ఐదో షెడ్యూల్ ప్రాంతానికి తీసుకువచ్చి ఐదో షెడ్యూల్ని అమలు చేయాలని చెప్పి, ఆరో షెడ్యూల్ని అమలు చేయాలని చెప్పి మా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇది హేతుబద్ధమైనటువంటిది. ఈ సంఘానికి ఒక హేతుబద్ధమైనటువంటి నిర్ణయంతో ముందుకు పోతా ఉన్నాం. అందుకోసమే ప్రభుత్వాలు, పాలకులు ఈరోజు వెనుకబడ్డటువంటి వర్గాల్ని అభివృద్ధి చేసే దాంట్లో విఫలమైపోయి, అభివృద్ధి చేయకపోగా అభివృద్ధితో పాటు మేము అభివృద్ధి చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ పాలకులు ఎక్కడ చేస్తున్నారు అనేటువంటిది వివరించి చెప్పాల్సినటువంటి. ఎందుకంటే దేశంలో రకరకాల పద్ధతిలో దాడులు జరుగుతూ ఉన్నాయి. అటు మణిపూర్ కానివ్వండి, ఇటు ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, మొత్తం కార్పొరేట్ సంస్థలకు ఆదివాసీలను కట్టబెట్టేటువంటి పరిస్థితి, అడవుల్ని కట్టబెట్టే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకు కట్టబెట్టాల్సినటువంటి అవసరం వస్తూ ఉన్నది? కార్పొరేట్ సంస్థలకి మోడీ ప్రభుత్వం ఈరోజు ఖనిజ సంపదను దోసుకుపోవడం కోసం ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ ఏజెన్సీ ప్రాంతంలో విపరీతంగా ఉన్నటువంటి ఆ ఖనిజ సంపదని, ఆ ఖనిజ సంపదతో భాగంగానే ఆదివాసీ గూడాల్ని ఎల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో 49 జీవో తీసుకొచ్చి వన్యప్రాణుల చట్టం కింద ఇది చేయాలని చెప్పి ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లా, కొత్తగూడెం, భద్రాచలం ఈ జిల్లాల్ని మొత్తం కూడా లేపడం కోసం ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ఏ కారణం చేత 49 జీవోని తీసుకొచ్చారు, ఆ జీవో ఎందుకు అమలు చేయాలనేటువంటి చూస్తూ ఉన్నారు, దాన్ని అసెంబ్లీలో పాస్ చేయాలని చెప్పి ఎందుకు చూస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం కూడా. దానివల్ల ఆదివాసీ గ్రామాలు, వేల గ్రామాలు లేచిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మా సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. దానికి అనుగుణంగా రేపు 9వ తారీఖు, ఆగస్టు 9వ తారీఖు అంతర్జాతీయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం కోసం మా సంఘం కృషి చేస్తూ ఉన్నది. వాడ వాడల, ఊరు ఊరల ఉవ్వెత్తున లేచి ఆదివాసీ సమూహాన్ని అభివృద్ధి చేయటం కోసం వాళ్ళందరూ కూడా లేచి రావాలని చెప్పి, కలిసి రావాలని చెప్పి, ఈ సంఘాన్ని ఆదరించాలని చెప్పి, వాడ వాడల ఈ సంఘంతో పాటు మీరందరూ కూడా కలిసి ఎక్కడికక్కడికి ఆదివాసీ ఈ దినోత్సవాన్ని విజయవంతం కోసం ప్రయత్నం కొనసాగించాలని చెప్పి తెలియజేస్తూ, అట్లా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వాలు అభివృద్ధి చేయాల్సినటువంటివి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ అభివృద్ధికి సంబంధించిన అంశం ఏదో అట్లా ఇచ్చే కుక్కకి బిస్కెట్ పెట్టినట్టు పెట్టి గుంజుకున్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడికి గుంజుకొని ఆదివాసీల్ని అంతమొందేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. వెంటనే కగార్ ఆపరేషన్ ఆఫ్ చేయాలని చెప్పి, మావోయిస్టుల పేరుతోటి ఆదివాసీలను అంతమొందేటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని ఆఫ్ చేయాలని చెప్పి కగార్ని వెంటనే నిలుపుదల.